నర్మదా ప్రేమ దగ్గరికి వచ్చి నగల గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఆ నగలు ఏమైనట్టు ప్రేమ? లాకర్లో నుంచి తీసుకుని వచ్చి వెంటనే మీ ఇంటికి పంపేశాం కదా, బయట వాళ్ళు వచ్చేది లేదు, తిరుపతి బాబాయ్ వెంటనే ఇచ్చేశాడు కదా, వాటి ప్లేస్లో గిల్టు నగలు ఎలా వచ్చాయి, ఒరిజినల్ నగలు ఏమయ్యాయి అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తుంది నర్మదా. అప్పుడు ప్రేమకి బల్బు వెలిగేస్తుంది. తిరుపతి నగల్ని ఇచ్చి వస్తున్నప్పుడు శ్రీవల్లి అడ్డగించి వాళ్ళు నగలు తీసుకున్నారా, ఏమన్నారు అని అడిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. నా నగల గురించి నీకెందుకంత ఇంట్రెస్ట్ అని ప్రేమ అడిగిన విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటుంది ప్రేమ. ఆ నగల్ని మార్చింది ఎవరో కాదక్క, మన బల్లక్కే, నో డౌట్ అని అంటుంది ప్రేమ. అంత కన్ఫామ్గా ఎలా చెప్తున్నావు ప్రేమ అని నర్మదా అంటే, ఆ రోజు తిరుపతి బాబాయ్ నగల్ని ఇచ్చి వచ్చే వరకు కూడా బల్లక్క గేటు దగ్గరే కాపలా కాసింది. చాలా టెన్షన్ పడింది. వాళ్ళు నగలు ఓపెన్ చేసి చూసుకున్నారా అని ఆరా తీసింది. నా నగల గురించి అంత టెన్షన్ పడాల్సిన అవసరం ఏంటి? బల్లే ఒరిజినల్ నగల్ని మార్చేసి వీటి వెనక ఏదో బలమైన కారణమే ఉంది అని అంటుంది ప్రేమ. దాంతో పద, ఆ బల్లి తాట తీసేద్దాం, దాని గదిలో వెతుకుదాం అని ప్రేమను తీసుకుని వెళ్తుంది Narmada. Thank you so much for watching.